ఓం శ్రీ సాయిరామ్. రెండు వేల పంతొమ్మిదో సంవత్సరం ఆగస్టు నెల సనాతన సారథిలో భగవాన్ శ్రీ సత్యసాయి వి వాక్య విభూతి నుంచి కొంత భాగం తెలుసుకుందాం. భగవత్ సాయిరామ్. భగవత్ రక్తిని పెంపొందించుకొని బాహ్య అంతర ఇంద్రియముల ద్వారా భక్తిభావములు అనుభవించుటకు ఆరాటపడు వారిని భాగవతులు అనందురు. అజుడు, అవ్యక్తుడు, అనంతుడైనటువంటి పరమాత్మ సగుణ సాకారము ధరించి అనేక అవతారములెత్తి అంతులేని లీలలను విస్తరింపజేశాను. అతని నామ రూప గుణధామములు జగత్తులోని జీవములను తరింపజేయును. ఇట్టి దాన్ని ఎవడు గానము చేస్తున్నాడో, శ్రవణము చేస్తున్నాడో, సేవించుతున్నాడో అట్టి వాడే భక్తుడని పిలువబడును. వాడే భాగవతుడు. భగవత్ కథా శ్రవణమే కీర్తనమే తమకు ఆహారముగా కలిగి ఒక నిమిషమైనను దానిని వదలనని వారై దానిని వదలని వారై అందులోనే రసమును ఆస్వాదన చేయుచు ఆనందములో కాలమును గడుపువారు భాగవతులు. అట్టి వాడలు సామాన్యులు నలుగురు చేరిన స్థానమున చేరక, విషయ సంబంధమైన సంభాషణలో నిలువక, భగవత్ కీర్తనలు, కథలు మొదలగు స్థలములకు పోయి ఆనందముగా కాలమును గడుపుదురు. సజ్జనులవుటకు సజ్జనులనుటకు ఇట్టి ప్రవర్తనలే సరి అయినటువంటి గుర్తులు. అటుగాక మేము సాధకులమని చెప్పుకొనుచు భగవద్గ భగవద్భక్తులమని బాహ్యాడంబులు చేయుచు ఎక్కడ వెళ్ళినను విషయ సంబంధమైనటువంటి ఆటలు మాటలు ఆడినా అది సాధకత్వమునకు స్థానము కాదు. భగవత్ సంబంధమైనటువంటి విషయములు జరుగు స్థానమని ఆనందముగా కాలమును గడుపుతుండు గాని వాటికి విరుద్ధమైన ప్రదేశములందు ఎట్టి విచిత్రములు కలిగినను తాను చేరడు, చూడడు, వినడు. ఇట్టివే భాగవతుని యొక్క లక్షణములు. భగవంతునిపైనే లక్ష్యముంచి అన్నింటికీ హరియే కర్త అనియు మిగిలినవన్నయు అతని సంకల్పం మాత్రమైన సామగ్రి అనియు భావించిన అట్టి వారిని భగవంతుడు అనుగ్రహించి వారే నేను, నేనే వారు అనేటువంటి సత్యమును తెలుపుతున్నాడు. అట్లు అనుగ్రహపాత్రులైన వారు వేలకు వేలు కలరు. వారిలో కొందరు సగరుడు, ఇక్ష్వాకుడు, ప్రాచీన బర్హి, ఋభువు, ధ్రువుడు, రఘుమహారాజు, యయాతి, మాంధాత, అలర్కుడు, దిలీపుడు, బలి, భీష్ముడు, శిబి, పిప్పలాదుడు, సారస్వతుడు, విభీషణుడు, హనుమంతుడు, ముచికుందుడు, జనకుడు, శతరూప, ప్రహ్లాదుడు మొదలగు వారు. వీటినందరినీ భగవతులని చెప్పవచ్చును. సాయిరామ్. ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.